వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్త మహాశయ విజ్ఞప్తి, ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ ముషరాంబాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారికి నవంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలు అనగా బుధవారము, గురువారము మరియు శుక్రవారము ఈ మూడు తేదీలలో కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి, కమిటీ వారి యొక్క సౌజన్యంతో, భూరిదాతల విరాళములతోటి విశేషంగా మహాకుంభాభిషేక మహోత్సవం జరుగుతోంది. ఏమిటి ఈ కుంభాభిషేకం? ఎప్పుడైనా చేయొచ్చా అంటే ఎప్పుడు పడితే అప్పుడు చేసేటటువంటి కార్యక్రమం అయితే కాదు. ఈ సంవత్సరం డబ్బులు ఎక్కువగా ఉన్నాయని చేసి మరలా సంవత్సరం ఇంకా డబ్బులు ఎక్కువగా ఉన్నాయని రెండుసార్లు చేయడానికి అవకాశం ఉండదు. కేవలం ఒకసారి కుంభాభిషేకం చేస్తే మరలా పన్నెండు సంవత్సరాల వరకు కూడా పుష్కర కాలం ఆగిన తర్వాతే మరలా కుంభాభిషేకం చేయాలి. అత్యంత పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ఫలితాల్ని మనకి అందించేటటువంటి మహోత్సవమే ఈ కుంభాభిషేకం. ప్రతి మనిషి చరాచర సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జన్మలెత్తాలి. ఎనభై నాలుగు లక్షల జన్మల్లో మహోత్కృష్టమైనటువంటి జన్మ మానవ జన్మ. ఒక్క మానవ జన్మలో మాత్రమే ఈ జీవికి ఒక దానం కానీ, యజ్ఞం కానీ, జపం కానీ, తపస్సు కానీ, అభిషేకం కానీ, ఆరాధన కానీ చేసేటటువంటి అధికారం ఉంది. అటువంటి ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మలో ఇటువంటి కుంభాభిషేకం చేసుకోవడం వల్ల మరలా పుట్టక్కర్లేకుండా, అంటే మిగిలినటువంటి ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు ఎత్తాల్సిన అవసరం లేకుండా పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఉదయం లేచిన తరగాయతూ సాయంత్రం పడుకునే వరకు ప్రతి మనిషి తెలుసో తెలియకో చెయ్యరాని తప్పులు, అబద్ధములు, మోసములు చేస్తూనే ఉంటాం. అది జీవనోపాధి, జీవనాధారంగా ఈ కలియుగ ధర్మంగా మారిపోయినటువంటి పరిస్థితి. మరి అటువంటి కర్మల నుంచి విముక్తి పొందాలి, ఈ జీవికి రాహిత్యం కావాలి అంటే ఇలాంటి కుంభాభిషేక మహోత్సవంలో పాల్గొనడం వల్ల విశేషమైనటువంటి కర్మలన్నీ కూడా నశించిపోతాయి. అంటే మలమలా మండే మంటలో పత్తి ఒత్తు వేస్తే ఎలా మండి మసైపోతుందో అలాగే ఈ కర్మలన్నీ కూడా ఈ కుంభాభిషేకంలో పాల్గొనడం వల్ల కర్మలన్నీ కూడా పరమేశ్వరుడు తీసేస్తాడు. అటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం కేవలం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటటువంటి కార్యక్రమం. ప్రతి మనిషికి జీవితంలో చాలా కామ్యాలుంటాయి. విద్యార్థులకి విద్య, ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నములు, ధనార్థులకి ధనము, వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, అన్యోన్య దాంపత్యము, రుణ విమోచన, వ్యాపార వృద్ధి, అలాగే నష్టద్రవ్య ప్రాప్తి, ఇలా ఎన్నో రకాలైనటువంటి కోరికలు ఉంటాయి. అలాగే విశేషించి పూర్వజన్మ సర్పహత్యాపాతకములు, సర్పశాపములు, సర్పదోషములు, కాలసర్పదోషములు, కుజదోషములు, బ్రహ్మహత్యాపాతకములు, గోహత్యాపాతకములు, భ్రూణహత్యాపాతకములు అంటే కడుపులు తీయించినటువంటి కర్మలు కూడా ప్రతి మనిషిని కూడా వేధిస్తూ ఉంటాయి ఏడు తరాల వరకు. ఇలాంటి కర్మలన్నింటినీ కూడా తొలగించేటటువంటి ఏకైక ఆయుధం ఈ మహాకుంభాభిషేకం. అటువంటి కుంభాభిషేకంలో భక్తులందరూ పాల్గొనాలి. ఈ కుంభాభిషేకం చేయాలంటే లక్షల వ్యయంతో కూడుకున్నటువంటి కార్యక్రమం. కానీ మన దేవాలయంలో అంత ఖర్చు పెడుతున్నప్పటికీ భక్తుల సౌకర్యార్థము కేవలం మూడు వేల ఒక వంద పదహారు రూపాయలు మూడు వేల నూట పదహారు రూపాయలు చెల్లిస్తే మీరు ప్రత్యక్షంగా వచ్చి ఈ యొక్క కుంభాభిషేక మహోత్సవంలో మూడు రోజులు కూడా జరిగేటటువంటి విశేష కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. మొదటి రోజు గణపతి కల్పం, రెండవ రోజు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, పరమేశ్వరుడికి లక్ష రుద్రాక్ష పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన, ఆరోగ్యం భాస్కరాదిత్యేతు ఆరోగ్యం కోసం సూర్య నమస్కారములు, అలాగే జ్యోతిర్లింగార్చన, మహాలింగార్చన ఇత్యాది కార్యక్రమాలు. మూడవ రోజు ఉదయం నుంచి కూడా అష్టోత్తర కలశావాహన, శిఖరం మించి నూట ఎనిమిది బిందెలతో అభిషేకము, అలాగే మహాపూర్ణాలతోటి శిఖరం మించి అభిషేకము. ఈ పూర్ణాలు అభిషేకం చేసేటటువంటి సమయంలో ఎవరైతే వారికి ఉన్నటువంటి కామ్యములు అంటే విద్య, ఉద్యోగ, వివాహ, సత్సంతాన, రుణ విమోచన, నష్టద్రవ్య ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార వృద్ధి, జనవశీకరణ, ధనవశీకరణ, ఇలా ఎవరెవరికి ఏ ఏ కామ్యాలున్నాయో వారందరూ కూడా ఆ శిఖరం మించి వేసేటటువంటి పూర్ణములు బూర్ను బూరెలు పట్టుకుంటారో అతి శీఘ్రకాలంలోనే వారి కోరికలన్నీ కూడా తీరుతాయని ధర్మశాస్త్రం చెప్పినటువంటి మాట. తదనంతరము శివశాంతి కళ్యాణ మహోత్సవము, మహా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతోంది. విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చే కార్యక్రమం. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఇంకా అధికంగా చెప్పుకోగలిగితే ప్రత్యేకించి ఆరు రాశుల వారు ఖచ్చితంగా తమ జీవితంలో ఒక్కసారైనా చేసుకునే కార్యక్రమం. ఏమేమి రాశులయ్యా అంటే కుంభరాశి, మీనరాశి, మకర రాశి, ధనస్సు రాశి, కన్యారాశి, సింహరాశి వారు. ఈ ఆరు రాశుల వారు కూడా ఖచ్చితంగా ఈ కుంభాభిషేకంలో పాల్గొనడం వల్ల వారికి విశేషమైనటువంటి ఫలితాల్ని ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా మనవి. ఈ యొక్క కుంభాభిషేకంలో టిక్కెట్లు దేవస్థానంలో పదవ తారీఖు వరకు అందుబాటులో ఉంటాయి. స్క్రీన్ మీద కనిపించేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి ముందుగా తమ తమ గోత్రనామాలు ఆన్లైన్ ద్వారా నమోదు చేయించుకోవాల్సిందిగా మనవి. పూజా ద్రవ్యాల దగ్గర నుంచి ప్రతి వస్తువు కూడా దేవాలయంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చేటటువంటి భక్తులు యాగ యాగంలో కూర్చునే భక్తులు సాంప్రదాయ దుస్తుల్లో మాత్రమే రావాలి. స్వస్తి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.